ప్రాణం పోయినా సరే మిథున రాశివారు ఈ తప్పులు అసలు చెయ్యకండి. ఫిబ్రవరి నెల చివరి వారంలో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం జరగబోయే పరిణామాలు ఇవే. ప్రాణం పోయినా సరే మిథున రాశివారు ఏ తప్పులను అసలు చేయకూడదు. ఫిబ్రవరి నెల చివరిలోపు ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారు అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారి జీవితంలో చాలా ఉత్సాహవంతమైనటువంటి కాలాన్ని గడుపుతారు. గతంలో మీకు పూర్తి కానిటువంటి ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామాన్ని జపిస్తే మరిన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ప్రారంభించబోయే పనులలో పురోగతి అనేది ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు అనేవి పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. శుభ కార్యక్రమాల్లో కూడా మీరు చాలా ఆనందంగా గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు చాలా అవసరమండి. కొన్ని వార్తలు మీకు బాధను కలిగించవచ్చు. ఆ సమయంలో మీరు కొంచెం మౌనంగా ఉంటే మేలు. ఎందుకంటే మీకు బాధ కలిగినప్పుడు ఎవరైనా సరే ఏదైనా సరే ఒక చిన్న మాట అన్నా సరే మీరు తట్టుకునే పరిస్థితులు అయితే ఉండరండి. అందుకని మీరు అటువంటి సమయాల్లో కొంచెం మౌనంగా ఉండాల్సి ఉంటుంది. ఎవరితోనూ కూడా వాగ్వివాదాలకు ఈ సమయంలో అసలు చోటు ఇవ్వకుండా ఉండడమే మేలు. ఇచ్చినట్లయితే మీరు మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులను ఈ సమయంలో కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ తప్పులు మాత్రం మీరు అసలు చేయకూడదు. అంతేకాదు ఈ సమయంలో మీరు ఎవ్వరికీ కూడా డబ్బును అప్పు రూపంలో కానీ లేదా సహాయం రూపంలో కానీ ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు.
ఈ రాశి వారికి ఈ సమయం అనారోగ్య సమస్యలు కూడా కొంత ఇబ్బందులు కలిగించవచ్చు. కనుక మీరు ఈ సమయంలో బయట తినడం ముందుగా మానుకోవాల్సి ఉంటుంది. బయట ఆహారం ఎప్పటికీ కూడా మంచిది కాదు. కనుక ఈ సమయంలో మీరు బయట చిరుతిళ్ళు కానీ లేదా ఏదైనా సరే ముఖ్యమైనటువంటి పదార్థాలు కానీ ఏదైనా సరే మీరు ఇంట్లో చేసుకున్నవి మాత్రమే తినండి. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఇటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు పాటించాలి. అలాగే సమయానికి మీకు విశ్రాంతి అనేది అవసరం. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు తగినంత నిద్ర అయితే ఈ సమయంలో అవసరమవుతుంది. లేదా ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరు చెయ్యకూడలేనటువంటి తప్పులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా వీరి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ ఏడాది మిథున రాశి వారి ప్రేమ జీవితం చాలా సంతోషంగా మారుతుంది. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం కారణంగా మీ సంబంధాలలో కొంత దూరం కూడా పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను కూడా ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి కూడా అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది. మీకు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ కూడా లేకపోయినప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. మీరు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే 2025లో కెరియర్ పరంగా మొదటి 6 నెలల పాటుగా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లు ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలను కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసేంతకాలం అదనపు ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉందండి. అయితే ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు కూడా సాధిస్తారు. అంతేకాదు మీరు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ రాశి వారి విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కలుగుతాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచన. ఈ రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో వ్యాపారానికి సంబంధించిన మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఏడాది ప్రారంభం నుండి మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. మే తర్వాత మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారు. అయితే మీరు అన్ని పనులను చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతమయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరు ఎప్పుడూ కూడా తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అనేది ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా గట్టిగా నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు అనేవి ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము కలిగి ఉంటారు. వీరికి తక్కువ ప్రేమ, ఒకరితో వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో కూడా జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా పూర్తిగా లభిస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. చూసారు కదా మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.